మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Congress ప్రభుత్వంపై మాజీ మంత్రి జగదీశ్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో రైతాంగాన్ని Congress గాలికి వదిలేసిందని విమర్శించారు. నల్గొండ జిల్లా మంత్రులు రైతుల రక్తం తాగుతున్నారన్న జగదీశ్ రెడ్డి మిల్లర్ల దగ్గర మంత్రులు కోట్ల రూపాయలు వసూలు చేశారని ఆరోపించారు. అందుకే రైతులు పండించిన పంటను తక్కువ ధరకు మిల్లర్లు కొంటున్నారని తెలిపారు. Congress అసమర్థత వలనే రైతులకు ఎక్కువ నష్టం వాటిల్లిందని వెల్లడించారు. విద్యుత్ శాఖలో బాగా డబ్బులు వస్తాయని భట్టి అనుకున్నారట, ఇప్పుడు బూడిద తప్ప ఏం లేదని వాపోతున్నారట అంటూ ఎద్దేవా చేశారు. ఇలాంటి మరిన్ని Telugu రైతు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.